ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్ తన ప్లే ఆఫ్స్ ఆశలను సజీవంగా ఉంచుకుంది. ఆదివారం సాయంత్రం చెపాక్ స్టేడియంలో రాజస్థాన్తో జరిగిన మ్యాచ్లో csk ఐదు వికెట్లతో విజయం సాధించింది. ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన రాజస్తాన్ రాయల్స్ ఇరవై ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి నూట నలభై ఒక్క పరుగులు చేసింది. అనంతరం చెన్నై సూపర్ కింగ్స్ పద్దెనిమిది పాయింట్ రెండు ఓవర్లలోనే ఐదు వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. ఈ మ్యాచ్లో టాప్ ఫైవ్ హైలైట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ది వచ్చేసి సజీవంగా ఉన్న చెన్నై ప్లే ఆఫ్స్ ఆశలు. ఈ మ్యాచ్లో ఓటమి పాలైతే చెన్నైకి ప్లే ఆఫ్ ఛాన్సెస్ చాలా కష్టం అయ్యేవి. ఆర్సీబీతో జరగాల్సిన ఆఖరి మ్యాచ్లో తప్పక విజయం సాధించడంతో పాటు మిగతా జట్ల సమీకరణాలపై కూడా ఆధారపడాల్సి వచ్చేది. కానీ ఈ మ్యాచ్లో విజయంతో చెన్నై ఇప్పటికే పద్నాలుగు పాయింట్లు సాధించింది. తర్వాతి మ్యాచ్లో ఆర్సీబీతో విజయం సాధిస్తే పదహారు పాయింట్లతో పాటు మెరుగైన నెట్ రన్ రేట్ కూడా ఉంటుంది కాబట్టి ప్లే ఆఫ్స్కు దాదాపు చేరుకున్నట్లే. ఒకవేళ ఆర్సీబీ చేతిలో ఓడినప్పటికీ భారీ తేడాతో ఓటమి పాలవ్వకుండా చూసుకుంటే నెట్ రన్ రేట్ అనే ఆప్షన్ వచ్చినప్పుడు సులభంగా ప్లే ఆఫ్స్కు చేరుకోవచ్చు. సెకండ్ హైలైట్ వచ్చేసరికి పరాజయాల్లో రాజస్థాన్ హ్యాట్రిక్. ఇది రాజస్థాన్ రాయల్స్కు వరుసగా మూడో ఓటమి. ఈ టోర్నమెంట్లో ఆడిన మొదటి తొమ్మిది మ్యాచ్ల్లో ఒక్కటి మాత్రమే ఓడిన రాజస్థాన్ ఆ తర్వాత వరుసగా హ్యాట్రిక్ ఓటములు ఎదుర్కొంది. కానీ రాజస్థాన్కి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. తన చివరి రెండు మ్యాచ్ల్లో ఒక్కటి గెలిచినా ప్లే ఆఫ్స్కు నేరుగా అర్హత సాధిస్తుంది. కానీ టాప్ టూలో నిలవాలంటే మాత్రం మిగతా రెండు మ్యాచ్లు గెలవడం మంచిది. థర్డ్ వన్ వచ్చేసి వెరైటీగా అవుట్ అయిన జడేజా. ఈ మ్యాచ్లో Chennai Super Kings star allrounder Ravindra Jadeja obstructing the ఫీల్డ్గా out అయ్యాడు. అంటే ఫీల్డర్లను ఉద్దేశపూర్వకంగా అడ్డుకున్నందుకన్నమాట. ఆవేష్ ఖాన్ వేసిన ఇన్నింగ్స్ పదహారో ఓవర్ ఐదో బంతిని రవీంద్ర జడేజా థర్డ్ మ్యాన్ వైపు ఆడాడు. రెండో పరుగు కోసం పిచ్లో సగం వరకు వచ్చి వెనుదిరిగినప్పుడు వికెట్లకు అడ్డంగా పరిగెత్తాడు. అదే సమయంలో సంజు శాంసన్ విసిరిన త్రో వచ్చి జడేజా వీపుకు తగిలింది. ఫీల్డర్లను ఉద్దేశపూర్వకంగా అడ్డుకున్నాడని సంజు శాంసన్ అప్పీల్ చేయగా రీప్లే చూసిన థర్డ్ ఎంపైర్ అవుట్గా ప్రకటించాడు. జడేజా ఎంపైర్లతో వాదించినా ఫలితం లేకపోయింది. నాలుగోది వచ్చేసి Ruturaj Gaikwad anchor innings. Chennai Super Kings బ్యాటర్లలో రుతురాజ్ గైక్వాడ్ anchor innings ఆడాడు. ఇన్నింగ్స్ మొత్తంలో నలభై ఒక్క బంతుల్లో నలభై రెండు పరుగులే చేసినప్పటికీ చివరి వరకు క్రీజ్లో ఉన్నాడు. అవతలి ఎండ్లో ఉన్న బ్యాటర్లకు మంచి సపోర్ట్ ఇచ్చాడు. ఫిఫ్త్ హైలైట్ వచ్చేసి థర్డ్ ప్లేస్కు చేరుకున్న చెన్నై. ఈ విజయంతో చెన్నై పాయింట్ల పట్టికలో మూడో స్థానానికి చేరుకుంది. మ్యాచ్ ఓడిపోయినప్పటికీ రాజస్థాన్ మాత్రం ఇంకా సెకండ్ ప్లేస్లోనే ఉంది. కోల్కతా తర్వాత అత్యధిక నెట్ రన్ రేట్ చెన్నైకే ఉండడం వారికి కలిసొచ్చే అంశం. చెన్నై విజయంతో మిగతా జట్ల ప్లే ఆఫ్స్ అవకాశాలు కొంచెం కష్టమయ్యాయి.